Pitani Balakrishna, నువ్వు సుభాష్ మీద చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరంగా ఉంది మన శెట్టిబలిజ నాయకులందరికీ. ఎందుకంటే సుభాష్ గారు ఒక రెండు రాష్ట్రాల నాయకుడు, ఓ రాష్ట్ర నాయకుడు కూడా కాదు. ఆయన అంత స్థాయికి ఎందుకు వెళ్ళాడంటే ఆయన ఒక సర్వీస్ గురించే వెళ్ళాడు. పేదోళ్ళు చూస్తున్నాడు, ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకుంటున్నాడు. అటువంటి ఆయన్ని నువ్వు జోకర్ అన్నావు బాలకృష్ణ, ఖబర్దార్, జాగ్రత్తగా ఉండి ఏంటి అనుకున్నావేమో. శెట్టిబలిజలతో పెట్టుకుంటే నీకు మనుగడ లేకుండా పోతుంది. నువ్వు నిన్న కాక మొన్న వచ్చావు పార్టీలోకి, ఏది వైసీపీలోకి. అంతకుముందు నువ్వు జనసేనలో ఉన్నావు పితాని బాలకృష్ణ. అది మాత్రం గమనించుకోవాలని చెప్తున్నాను నీకు. ఎందుకంటే నీ స్థాయి ఏంటో, నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి తప్ప పెద్ద నాయకుల గురించి మాట్లాడేంత యోగ్యత నీకు లేదు. అది గమనించమని ఈ రావుల చెరువు నీకు సవాల్ ఇస్తున్నాను. ఆయన మంచి నాయకుడు, రెండు రాష్ట్రాల్లో సేవకుడు, శెట్టిబలిజ కులానికి అండగా ఉండి వేళ శెట్టిబలిజలకు ఏమొచ్చినా కూడా కాపాడే నాయకుడిగా అతను ఉన్నాడు. పార్టీ కట్టుబడి నేను బతుకున్నంతకాలం టీడీపీలోనే ఉంటాను, లోకేష్తో ఉంటాను చెప్తున్న వ్యక్తి అతను. దాన్ని గమనించాలని సవాల్ విసురుతున్నాను బాలకృష్ణ నీకు. ఖబర్దార్.